హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇక్కడ వచ్చేసి మా ఊర్లో పులిచెర్లలో రీసెంట్గా టెంపుల్ అయితే ఓపెన్ చేశారండి. Yellamma Talli టెంపుల్. అమ్మవారి గుడి అయితే రీసెంట్గా ఓపెన్ చేశారు. ఆ గుడి అయితే మేము ఈ మధ్యలో ఊరికి వెళ్తూ ఉన్నాం కదా, చాలా ఎక్కువగానే వెళ్తున్నాం అనుకోండి. ఈ మధ్యలో వెళ్ళడం రావడం అలా అయిపోయింది. అలా గుడిలోకి అయితే వెళ్ళాను, చూపిస్తున్నాను చూడండి. అమ్మవారిని చూపించాను ఫస్ట్ అయితే. ఈ వేంకాయలో నాకు తెలియలేదండి, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ కాయలు అయితే ఏమనేది నాకైతే ఐడియా లేదు, జస్ట్ చూశాను, మీకు చూపిద్దామనేసి చూపించాను. ఇదిగో ఈ చెట్లో ఫ్లవర్ అయితే నాకు భలే నచ్చిందండి. మెరూన్ కలర్లో భలే అంటే భలే బాగుంది. చుట్టూ గుడి చుట్టూ ఫ్లవర్స్ బాగా పెట్టారు. ఆ అన్నయ్య వాళ్ళు ఇల్లిల్ప దేవుడు అంటే కులదేవుడు అనమాట. కులదేవుడు టెంపుల్ కట్టించారు. అన్న పేరు మురళి అన్నయ్య, వాళ్ళు కట్టించారు. ఇప్పుడు అక్కడ పూజలు జరుగుతున్నాయండి. 48 రోజులంట పూజలు. మామూలుగా మనం మండలం అంటే 41 రోజు అంటాం కదా, కాదంటండి, పంతులు గారు చెప్పారంట 48 అనేసి. ఇంకా ఇక్కడ అయితే గుడి క్లీన్ చేయడానికి, రోజు దీపం పెట్టడానికి అట్లా కొంతమందిని అయితే అన్న వాళ్ళు మాట్లాడారు. ఇంకా ఆ అక్క అయితే పూజ అంతా సామాన్లంతా క్లీన్ చేసి దీపం అయితే పెట్టేస్తున్నారు వేప చెట్టు కింద. చూడండి ఎంత చక్కగా అయితే ఫ్లవర్స్ అంతా చుట్టుపక్కల బాగా పెట్టారు. నాకైతే బాగా నచ్చింది. టెంపుల్ కూడా చాలా డీసెంట్గా బాగుందండి ఈ టెంపుల్ అయితే. ఇదిగోండి, ఇది పూజ సామాగ్రి. ఇక్కడ వచ్చేసి రోజు అభిషేకము అంతా జరుగుతుంది. రోజు ఒకరు చేస్తారనమాట. 48 డేస్లో రోజు ఒక్కొక్కరు చేయాలనేసి అలా రోజు ఒకరు చేస్తున్నారనమాట. 10కి ఆ రోజు శుక్రవారం అనమాట. 10కి అట్లా స్టార్ట్ చేస్తాము పూజ, రండమ్మ అని చెప్పారు. నేనైతే వెళ్ళలేదు కానీ కొంచెం పని మీద ఉంటుంది మేము. ఇదిగోండి గుడి అయితే అది. ఇక్కడైతే హోమం చేశారంట, హోమం అంతా చేశారు ఇక్కడ. ఇంకా ఇట్లా ఇట్లా వచ్చేస్తా ఉంటే ఇదిగోండి ఇక్కడ మిరపకాయలంతా వెండబెట్టారు కదా, ఇదే అండి మన ల్యాండు. మన పొలం అయితే ఇదేను. మన పొలం గురించే మనం ఈ మధ్యలో అంతా ఊరికి వెళ్తా రావడం వెళ్ళడం రావడం వెళ్ళడం అదంతా ఇదే అండి మన పొలం అయితే. ఇదిగో చూపిస్తున్నాను కదా, అక్కడ ఎడ్జ్ వరకు గ్రీన్గా ఉండేదైతే కాదు, అంతా మొత్తము ఎండిపోయినట్లుంది కదా, అదే మన ల్యాండ్ అయితే. వీళ్ళెవరో అయితే మిరపకాయలు కూడా వేసుకున్నారు. నాకు ఆ మిరపకాయలు చూడంగానే గుంటూరు కారం మూవీ అయితే గుర్తొచ్చింది నాకైతే. ఇదిగోండి అక్కడ మా ఆయన వస్తున్నాడు, కనిపిస్తున్నాడా?
లాస్ట్లో వస్తున్నాడు, అదేదో చూడ్డానికి వెళ్ళాడు, వస్తున్నాడు. నేనైతే ఆ లోపల ఫస్ట్ నేను ఊర్లోకి రాగానే లోపలికి వెళ్ళి దేవుడికి అయితే దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని చిన్న బొట్టు పెట్టుకొని కాసేపు అలా చూసుకొని మీకు దేవుడిని చూపిద్దామనేసి అలా వచ్చేసాను. ఆయన అయితే అలా ల్యాండ్ చూసుకుంటూ ఉన్నారు. ఇంకా మేము ఈ మధ్యలో వెళ్ళడం రావడం అంతా ఈ ల్యాండ్ గురించే తిరుగుతూ ఉన్నామన్నమాట. ఇంకా ఇటు వచ్చేస్తే మా పొలంలో అయితే ఒక బావి ఉందండి. ఆ బావిలో అయితే ఎప్పుడు చూసినా వాటర్ అయితే ఉంటాయి దాంట్లో. నేను చాలాసార్లు ఇప్పుడు పెళ్ళయి 13 ఏళ్ళు అయింది. నేను ఎప్పుడు ఇయర్లో ఒక 2-3 సార్లు అయితే వెళ్తూ ఉంటా, లేదు పని పడితే ఇంకా ఎక్కువ సార్లు వెళ్తాను. ఎప్పుడు వెళ్ళినా వాటర్ అయితే ఖచ్చితంగా ఉంటున్నాయండి. దానికే దాంట్లో కొంచెం చెట్లు వేయాలని ఆలోచనతో మేము తిరగడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇదిగోండి బావి అయితే చూస్తున్నారు కదా, నీళ్ళు అయితే నిండుకున్నాయి. పులిచెర్లలో మండల తహసీల్దార్ కార్యాలయం చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ నుంచి గవర్నమెంట్ గారు పైన అదైతే ఆంజనేయ స్వామి బండారు వాడి దగ్గర. ఇది వచ్చేసి భీముడండి. భీముడు ఊర్లో భారతం జరుగుతూ ఉంది.
భీముడు ఈసారి గదెత్తు.
ఆ భారతం దగ్గర
అబ్బో అయ్యో వామ్మో, ఎత్తమని మాత్రమే చెప్పా. ఏం లేదు నాన్న, మా వాడిని భయపెట్టమాకండి.
నా చంకలో మా బాబు ఉన్నాడండి, వాడు భయపడుతున్నాడు తన్ని చూసి.
ఓయ్.
ఇది ఫుడ్ అనమాట. ఆ టాటానంతా ఫుడ్ వేస్తే తింటారు అని వాటికి ఉండేది.
మనం వెళ్ళిపోదాం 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 పోదాం పోదాం. ఉందా బస్సు వస్తాను, చూసేసుకో.
మా బాబు పేరు రోహన్. రోహన్
నువ్వు చూడొద్దు, నువ్వు చూడొద్దు.
ఫ్రైడే రోజు వీడియో.
మా వాడు భయపెట్టడానికే మీరు కావాలి.
వాడైతే భయపెడతా అంటే తను ఇంకా ఎక్కువ భయపెట్టేస్తున్నాడు.
పోదాం వెళ్ళిపోదాం.
ఇంక ఇది వచ్చేసి స్కూల్ అండి, పులిచెర్ల స్కూలు. అంతే అండి, ఇంకా ఏం లేదు.
పులిచెర్ల
గుడి అయితే చాలా బాగుంది.
వెళ్ళిపోదాం.
ఇంకా ట్రాక్టర్ అయితే. Thanks for watching my channel friends. Bye. Like, share, subscribe.